శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక మమ్ము ఉద్ధరింపుము దేవా చక్కడి గణపతి పాటలు. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక మము ఉద్ధరింపుము దేవా, తొలుత నిన్నే వేడితిమయ్యా, మా కలతలన్నీ తీర్చగరావ దేవా. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక మము ఉద్ధరింపుము దేవా, తొలుత నిన్నే వేడితిమయ్యా, మా కలతలన్నీ తీర్చగరావ దేవా. తొలి పూజలందుకొనగా పరుగున నీవు రావేల స్వామి, తొలి పూజలందుకొనగా పరుగున నీవు రావేల స్వామి. జాగమేలరా నీకు దేవా రావేల తండ్రి, ఈ అవనిలో నాది పూజ అందుకొనగా రావయ్యా. అగ్రగణ్యుడవి ఆది దేవుని పుత్రుడవయ్యా, ఈ అవనిలోని ఆది పూజనందుకొనగా రావేల స్వామి. అగ్రగణ్యుడవు ఆది దేవుని ప్రియపుత్రుడవు, మూషిక వాహనముపై హాయిగా విహరింతువు నీవు స్వేచ్ఛగా. అలుకమాని మా పూజలందుకొనగా రావేల తండ్రి గణపయ్యా. శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక మమ్ము ఉద్ధరింపుము దేవా, తొలుత నిన్ను వేడితిమి మా కలతలన్నీ తీర్చగరావ దేవా. విరిసిన సిరిమల్లెలు విరివిరిగ చేమంతులు నారికేల ఫలములు కమ్మనైన కడముద్ద పప్పు నెయ్యి కుడుములు తీయని మిఠాయులు తెస్తిమి నీకయ్యా. ముదమార మనసు నిండా నీ మోము నిలిపి కొలుచుకొంటిమయ్యా దేవా. సుందరమైన నీ రూపం మది నిండ నిలిపి ఘనముగా నిన్ను పూజించితిమయ్యా.
రేయి పగలు నీ సేవలో గడిపినామయ్యా. రావయ్య గంగమ్మ పుత్ర, రావయ్య గౌరమ్మ ముద్దులా తనయా, శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక మమ్ము ఉద్ధరింపుము దేవా. తొలుత నిన్నే వేడితిమి, మా కలతను తీర్చుము దేవా. రావయ్య స్వామి పరుగునా రావయ్య, జాగమేలా నీకు దేవా. కరుణ చూపరా తండ్రి ఓ గణనాదా. అలుకమాని మా పూజలందుకొనగా రావేల ఓ గణపయ్యా, రావేల తండ్రి నీవు ఓ గణపయ్యా.